ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే సతే ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండ దేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండ దేవతాయ. ఓం సమ్మక్కాయ నమః, ఓం సారలమ్మాయ నమః, ఓం శ్రీ మాత్రే నమః. భక్తి దేవర యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము. ఈ సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి ఈ కేతు దశ మారిన దాని వలన కొన్ని రాశుల వాళ్ళకి కొన్ని కొన్ని సంఘటనలు కొన్ని జరగబోతున్నాయి. మరి ఈ కేతు వలన కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతికాడకు వచ్చినాయి, కొన్ని చేజారిపోవటం, పెళ్లిళ్ళు కాకోకుండా ఉండటం, వ్యాపారం ముందుకు రాకోకుండా ఉండటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, ఏ పని చేసినా కూడా ఆ పనిలో వాళ్ళకి విజయవంతం కాకోకుండా ఉండటం, మరి వాళ్ళు ఎన్నో రోజుల నుంచి విద్యాపరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ ఎన్నో విధానాలుగా వాళ్ళు ఎదురు చూసేయి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి ఈ పన్నెండు రాసుల్లో అనేది ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధం అనేది మార్పులు అనేది కొన్ని రాబోతున్నాయి. మరి ఆ మార్పులు ఏ విధంగా ఏ టైం నుంచి ఏ టైం నుంచి బాగుంటాయి అనేది మీకు ఇప్పుడు వివరించబోతున్నాను. కాబట్టి ఏ రాశికైనా కానీ ఏ నక్షత్రానికైనా కానీ మీరు కొద్ది జాగ్రత్త తీసుకొని కొంచెం శ్రద్ధగా మీరు దీన్ని ఆలోచి మీరు శ్రద్ధగా ఆలోచించి ఈ టీవీ మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు విన్నట్టుకైతే మీలో ఉండాల్సిన సమస్యలు ఏమన్నా ఉన్నా, ఏదన్నా నెగిటివ్ ప్లేస్ నెగిటివ్ ఏమన్నా సమస్యలు ఏమన్నా ఉన్నా, ఎలాంటి సమస్యలు కూడా ఉన్నా కూడా ఆ సమస్యకు అనేది మీకు ఒక దారి దొరుకుతుంది. సెప్టెంబరు నెల mithuna rashi ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, స్థాన బలం, పూజ బలం, యోగ బలం, నక్షత్ర బలం, స్థాన బలం, యోగ బలంలో చూసుకుంటే ఈ సెప్టెంబర్ మాసంలో ఈ మిథున రాశి వాళ్ళకి మానసికమైన శరీర ఒత్తిడిలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని విధానమైన సమస్యలు, లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు చేసే పని పై అధికారుల్ని చూసి మీకు మంచి గౌరవం, అభిమానం అనేది మీకు రాబోతుంది. మరి ఏ పనైనా మధ్యరికత అనేది ఉండకూడదు. ఉద్యోగ అభివృద్ధికి కావలసిన టయాలు కూడా కొన్ని రాబోతున్నాయి. విద్యార్థులకి అభివృద్ధి, విద్యాపరంగా వాళ్ళకి జ్ఞాపక శక్తి, విద్యాపరంగా కొన్ని విదేశాల ప్రయాణాలు అతి దగ్గరలోనే వీళ్ళకి విద్యారంగంలో ఉండవలసిన వాళ్ళకి చాలా వరకు బాగుంది. మరి తల్లిదండ్రుల ఆరోగ్యం అనేది చాలా వరకు మీరు చూసుకోవాలి, జాగ్రత్త పడాలి. మరి కుటుంబ సమస్యలు, ప్రశాంతత అనేది మీకు రాబోతుంది. మరి అదృష్ట బలం, జాతక బలం, యోగ బలం, లక్ష్మీ బలంలో చూసుకుంటే లక్ష్మీ బలంలో అంత పెద్దగా వెలుగు లేదు. మరి శుభ కార్యక్రమాలు మీకు జరగాల్సినవి కూడా కొన్ని లేట్ అయిపోతున్నాయి. కళ్యాణం కావలసిన టయానికి కాకోకుండా, కళ్యాణం అయినా మళ్ళా సంతానం వచ్చే టయానికి రాకోకుండా ఈ ప్రజలలో ఏడుపు ఎక్కువగా ఉంది. అంటే బాగున్నారు, మీకేం తక్కువ, డబ్బు సంపాదిస్తున్నారు, అభివృద్ధిగా వస్తున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారని మీ మీద ఓ అని అంటూ ఏడుపు అనేది ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రజా దిష్టి. కాబట్టి శుభ కార్యక్రమాలు జరిగే టయాలు కూడా దగ్గరికి వస్తున్నాయి. తీర్థయాత్రలు వెళ్ళాల్సిన టైం కూడా అతి దగ్గరలోనే కనబడుతుంది. మరి నరదిష్టి, నరగ్రహ దోషం వల్ల మీకు ఏ కార్యక్రమాలు విజయవంతం కావట్లేదు. కొత్త పరిచయాలు, కొత్త కొత్త బిజినెస్, కొత్త కొత్త వ్యాపారాలు అభివృద్ధిగా రావాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆస్తులు, ధన లాభము, మళ్ళా మార్పులు, గృహ గృహాలు మారుస్తాం కానీ లేదా ప్లాట్లు కొని మారుస్తాం కానీ మీ జాతకంలో స్థిరాస్తులు మార్పులు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆరోగ్య పట్ల జాగ్రత్త పడండి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. పెద్దవాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకోండి. ఆ పెద్దవాళ్ళ ఆశీర్వాదం వలన మీకు అష్టౌశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మరి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకునే పనులు చేతికాడికి వస్తున్నాయి, నోటికి అందుకోకుండా పోతున్నాయి. మరి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా సక్సెస్ కాకోకుండా బ్రేక్ అయిపోతున్నాయి. ఎందువల్ల అవుతున్నాయి అనేది చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి రాహుకేతువుల దోషం వలన రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ రెండు గ్రహాలు ఘోషించిన దాని వల్ల వీళ్ళకి డెవలప్మెంట్ లేకుండా అయిపోతుంది. చేతికాడికి వస్తుంటది, చేయి జారిపోతుంటది. ఇస్తా అంటారు, ఆ టయానికి వాళ్ళు ఇవ్వరు. నీకేమి తక్కువ నానా, పెద్ద పెద్ద వాళ్ళు నీకు పరిచయాలు ఉన్నారు, మీరు ఊ అంటే అయ్యే పోతుంది మీ పనులన్నీ అన్నట్టుగా చాలా మంది మీ దగ్గర వచ్చి మాట్లాడుతుంటారు. కాబట్టి ఏ విషయమైనా కూడా, ఏ కార్యక్రమైనా కూడా మనం వెళ్ళే ముందు, చేసే ముందు ఆశతూసి అడుగేయండి. తొందరపాటు అనేది వద్దు, నిదానమే ప్రధానము. ఆ భగవంతుడు దయ వల్ల మీకు అంత మంచిగా సక్రమంగా జరిగే మార్గాలే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ గ్రహ దోషాల వల్ల, రాహుకేతు దోషాల వల్ల కొంత కా కొన్ని కావలసిన కార్యక్రమాలు బ్రేక్ అయిపోతున్నాయి. పెళ్లిళ్ళు కానీ, వ్యాపారాలు కానీ, ఉద్యోగాలు కానీ, సంతానంలో కానీ, మరి కుటుంబంలో అనేది మానసికమైన ఒత్తిళ్లు ఎక్కువగా కనబడుతుంది కానీ కనబడుతుంది. కాబట్టి మరి మీరు చేయాల్సిన పూజా బలం సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. మనకి లక్షా తొంభై కోట్లు ఉన్నాయి కాబట్టి జంతువులలో, ఆ జంతువులలో ఉండాల్సిన గురు దైవం అనేది సుబ్రహ్మణ్య స్వామి. ఆ సుబ్రహ్మణ్య స్వామిని మీరు పూజించండి. తప్పకుండా మీకు ఎలాంటి కష్టాలు కానీ, ఎలాంటి దరిద్రాలు కానీ, ఎలాంటి శూన్యాలు కానీ పటాపంచలైపోతాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ జాతక పట్ల ఎలా ఉందో అనేది మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. సెప్టెంబర్ మాసం కుంభరాశి ఫలితాలు. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనయోగం, లక్ష్మీ యోగం, స్థానయోగం, శని ప్రాప్తి యోగం. శని ప్రాప్తి యోగం అనేది చివరి స్టేజీస్కి వచ్చేసేసింది. వీళ్ళు ఇప్పుడు ఎక్కాల్సింది పై మెట్టే గాని కింద మెట్టు కాదు. మరి వీళ్ళకి కష్టాలు తొలగి ఎన్నో రోజుల నుంచి ఇలా పడ్డ కష్టాలు, ఎన్నో రోజుల నుంచి ఒక రోజు భోజనం ఉండి, ఒక రోజు నిద్ర లేక, ఒక రోజు భోజనం లేక, ఒక రోజు మనశ్శాంతి లేక ఎన్నో బాధలు పడుకుంటూ వచ్చిన వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి శుభవార్త రాబోతుంది. ఈ కుంభరాశి వాళ్ళకి అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది రాబోతుంది. నక్కను తొక్కి వచ్చినట్టుగా, నక్కతోక తొక్కి వచ్చినట్టుగా వాడు అదృష్టాన్ని బట్టి నక్క ముఖం చూసి వచ్చేవరా నాన్న అన్నట్టుగా చాలా మంది సామెత అంటుంటారు. అదే విధంగా వీళ్ళకి ఏదో ఒక రూపంలో, స్త్రీ రూపంలో గాని, వ్యాపార రూపంలో, బిజినెస్ రూపంలో, చేసే పనిలో గాని, చేసే బిజినెస్ లో గాని, ఏదో ఒక విధంగా గాని భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి రాబోతుంది. వీళ్ళు ఊహించని అదృష్ట యోగం అనేది రాబోతుంది. మరి అధిక ఖర్చులు తగ్గించండి. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా తొందరపాటు వద్దు. విద్యారంగంలో ఆలోచనలు ఎక్కువగా ఉండాలి. ఆలోచనతో చేయండి. సొంత నిర్ణయం చేశారనుకోండి కొంత ఇబ్బంది పడతారు. ఎదుటి వాడి డైరెక్షన్ కూడా తీసుకొని చేయండి, విజయవంతం అనేది అవుతుంది. మరి ఈ నెల పదిహేను నుంచి వ్యాపార రంగంలో చాలా వరకు చాలా చాలా కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా రావాల్సినవి కూడా చాలా చాలా వరకు రాబోతున్నాయి. వాహన ప్రయాణాలు రాబోతున్నాయి. శత్రువులపై మీకు విజయం అనేది రాబోతుంది. వాహనాల గండం అనేది ఒకటి రాబోతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా తొందరపడి మీరు చేయకోకుండా ఆస్తులు కొన్ని కొనుగోళ్లు కూడా కొన్ని కొన్ని రాబోతున్నాయి. మరి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న పనులు చేసే కార్యక్రమాలు, భార్య నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ, మీ తల్లిదండ్రుల నుంచి కానీ కొంత రావాల్సిన ఆస్తులు కానీ, పెద్దవాళ్ళ దగ్గర నుంచి కొంత భూమి విశేషాలు కానీ, మీ తాతల ముత్తాతల నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు, స్థిరాస్తులు కూడా ఇప్పుడు మీకు మంచి అదృష్ట యోగం అనేది కలిసి వచ్చే యోగం రాబోతుంది. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా వృద్ధుల్ని ప్రేమించండి, పెద్దవాళ్ళని ఆశీర్వాదం తీసుకోండి. అన్నిటికన్నా దైవ బలం చాలా గొప్పది. మనకి ఎంత తెలిసినా కూడా దైవ అనుగ్రహం లేనిది మనం ఏది చేయలేము. కాబట్టి ఆ దైవ అనుగ్రహం మనకి ఎక్కువగా కావాలి అంటే మనం చేయాల్సింది యత్నము ప్రయత్నమురా అన్నాడు. మనం చేసే యత్నము ప్రయత్నంలోనే కొన్ని అర్థాలు, కొన్ని కొన్ని పరమార్థాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ జీవితంలో చాలా మంది అనుకునేది ఒకటే, ఈ జీవితం ఇంతేనా, ఇరవై నాలుగు గంటలు కష్టపడాల్సిందేనా, ఇక ఇగంటూ నాకు టైం అనేది వస్తుందా రాదా అన్నట్టుగా చాలా మంది మనసులో చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు పట్టిందల్లా బంగారం అయ్యే అదృష్ట యోగం అనేది కలిసి వచ్చే మార్గాలు దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి తొందరపాటు లేకోకుండా ఆచితూచి అడుగేయండి, ఆలోచన చెయ్యండి. కాబట్టి మనకి ఎంత తెలిసినా తెలియనట్లుగా ఉండండి. మాకు అన్ని తెలుసు అని మీరు ముందు ముందు పోయారనుకోండి, లేనిపోయిన దాంట్లో మిమ్మల్ని ఇరికిస్తారు. లేనిపోయిన దాన్ని మిమ్మల్ని ఇరికించి మనశ్శాంతి లేకుండా చేసి మిమ్మల్ని ఆందోళన పాలు చేసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ మీద ఉండాల్సిన గ్రహాలు అనేది కొన్ని కనబడుతున్నాయి. మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. దీంట్లో రాహుకేతు గ్రహాలు ఎక్కువగా మిమ్మల్ని ఘోషిస్తున్నాయి. ఈ రాహుకేతుల గ్రహాల వలన మీ మైండ్, మనస్సు, ఆలోచన, తెలివితేటలు భంగమైపోతుంది. మరి ఎన్నో రోజుల నుంచి మీరు పడ్డ కష్టానికి కూడా ప్రతిఫలం లేకుండా అయిపోతుంది. ఎందువల్ల? ఇది గ్రహ ప్రభావం వలన. ఆ గ్రహ ప్రభావం ఎవరో నీ మీద, మీ కుటుంబం మీద, మీ కుటుంబం మీద, మీ అమ్మకో, మీ నాన్నకో, మీ చెల్లికో, నీకో, మీ భార్యకో, మీ పిల్లలకో ఏదో విధంగా మీ మీద ప్రయోగం పంపించారు కాబట్టి ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి ఆ విధానాన్ని మనం తీసేయాలి. తీసేయాలంటే మీ పేరు, వయసు, గోత్రనామము మీరు మాకు డైరెక్ట్ గా ఫోన్ చేసినట్టుగైతే మీ పేరు బలాన్ని బట్టి, మీ జాతక బలాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, బయట ఏముంది, పిల్లల మీద ఏముంది, ఏమి నడుస్తుంది, ఏమి నడవబోతుంది అనేది చూసి జాగ్రత్త చూసి చెప్పగలుగుతాం. కాబట్టి మీరు చేయాల్సిన దైవ బలం అమ్మవారు ఆశీర్వాదం, కనకదుర్గ, శ్రీ కనకదుర్గ అమ్మవారిని మీరు పూజించినట్టుగైతే మీకు అష్ట ఐశ్వర్యాలు, భోగ్య భాగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా విజయవంతం అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మొత్తం చూసి చెప్పగలుగుతాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.